రామయ్య మరియు లక్ష్మి గ్రామ కథ. ఒక అందమైన చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతని భార్య పేరు లక్ష్మి. ఇద్దరూ చాలా కష్టపడేవారు, మంచితనం ఉన్నవారు. రామయ్య ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి పొలానికి వెళ్ళేవాడు. లక్ష్మి ఇంటి పనులు చేసి రామయ్యకి భోజనం తీసుకెళ్లేది. ఒక సంవత్సరం వర్షాలు సరిగ్గా పడలేదు. పంటలు ఎండిపోతుండగా రామయ్య చాలా బాధపడ్డాడు. లక్ష్మి అతనికి ధైర్యం చెప్పింది. కష్టకాలంలో ఓర్పు ఉంటే దేవుడు తప్పక సహాయం చేస్తాడు అని అంది. ఇద్దరూ కలిసి గ్రామ దేవాలయంలో ప్రార్థన చేశారు. కొద్ది రోజుల్లోనే మంచి వర్షాలు పడ్డాయి. పంటలు బాగా పండాయి. రామయ్య, లక్ష్మి ఆనందంగా గ్రామస్తులతో పంటను పంచుకున్నారు. కథానీతి: ఓర్పు, కష్టపడి పనిచేయడం, భార్యాభర్తల ఐక్యత ఉంటే ఏ సమస్యనైనా జయించవచ్చు.